నమస్తే all, hope you all are doing good. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మహాభారతం గురించి తెలుసుకుందాం. మరి మహాభారతం గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం మహాభారతంలో ఉంది. అసలు మహాభారతంలో ఒక విషయం లేదు అంటే అది ప్రపంచంలో ఇప్పటి వరకు జరగలేదు. మహాభారతం మనిషి గురించి చెప్పిన కథ, మనిషి మంచి కోసం చెప్పిన కథ. మరి అలాంటి కథను మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మహాభారతం గురించి అయితే తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు నా గురించి కొంత ఇన్ఫర్మేషన్. నేను ఒకరికి కూతుర్ని, ఒకరికి చెల్లిని, ఇంకొకరికి స్నేహితురాల్ని, కొంచెం వయసు వచ్చాక ఒకరికి శిష్యురాల్ని, ఇంకొంచెం వయసు వచ్చాక ఒకరికి భార్యని, ఒక ఇంటికి కోడల్ని, ఆ తర్వాత ఇద్దరు పిల్లలకి తల్లిని, ఇంకా కొన్ని రోజులైతే మేబీ ఒకరికి అత్తనవుతానేమో, ఆ తర్వాత ఇంకా కొన్ని డేస్ అయితే ఒకరికి అమ్మమ్మని అవుతానేమో. అంటే ప్రతి మనిషి జీవితంలో ఉండేవి ఇవే, కానీ ఎందుకో తెలియదు, ఇది శివయ్య అనుగ్రహమో ఆజ్ఞనో ఆశీస్సులో నాకు తెలీదు. నాకు తెలియకుండానే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ యూట్యూబ్ జర్నీలో మీ అందరి సహాయ సహకారాలు నాతో ఉంటాయని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసింది నలుగురికి చెప్పాలి, నా వల్ల ఏదైనా సహాయం చేయాలి ఒకరికి అనే తాపత్రయంతోనే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా వ్లాగ్స్ అట్లాంటివి చూసినా చూడకపోయినా పర్వాలేదు, కానీ మంచి విషయం మహాభారతం అనే ఒక మంచి విషయాన్ని చెప్తున్నప్పుడు సనాతన ధర్మం మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గుడి గంటనైతే నొక్కండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. అసలు మహాభారతం మొదలు పెట్టాలంటే ముందు మనం మహాభారత క్లైమాక్స్ నుంచి తెలుసుకోవాలన్నమాట. ఏదైనా అంతే కదా, సినిమా కూడా డైరెక్ట్ ఇలా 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 అని కాకుండా ఫస్ట్ క్లైమాక్స్ తెలుసుకొని తర్వాత ముందు ఏం జరిగింది ఏం జరిగింది. సేమ్ మన మహాభారతం కూడా అంతే. మహాభారతంలోకి వెళ్ళాలంటే ముందు కురుక్షేత్ర గురించి తెలుసుకోవాలి. కురుక్షేత్రం మొత్తం అయిపోయింది. అయిపోయాక పాండవుల పుత్రులందరినీ కూడా చంపేస్తాడు అశ్వత్థామ.
కురుక్షేత్రం ముగిసిన తర్వాత కూడా వాళ్ళ పిల్లల్ని అందరినీ చంపేసిన తర్వాత ఆఖరికి అభిమన్యు యొక్క సంతానం ఉత్తర గర్భంలో జన్మించడానికి గర్భంలో ఉంటుందన్నమాట. ఆ గర్భాన్ని కూడా నేను నశిస్తాను అని చెప్పేసి అశ్వత్థామ ఏం చేస్తాడంటే బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం మీద ప్రయోగిస్తాడు. అప్పుడు పాండవులందరూ చాలా బాధపడి మా వంశంలో మిగిలిపోయే చిట్ట చివరి సంతానాన్ని కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించారు మా వాసుదేవ, దయచేసి నువ్వే మమ్మల్ని కాపాడు, మా ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని కాపాడు అని వేడుకుంటే అప్పుడు మన కృష్ణుడు ఆ ఉత్తర గర్భం ఆ బ్రహ్మాస్త్రం నుంచి కాపాడి ఈయన కడుపులో ఉన్నప్పటి నుంచే ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు కాబట్టి పరీక్షిత్ అనే పేరుతో రాణిస్తాడు, యావత్ భారతదేశాన్ని పరిపాలిస్తాడు అని చెప్పేసి వరం ఇస్తాడు. ఆ తర్వాత పరీక్షిత్తు పరిపాలిస్తాడు. ఆయనకు ఒక కుమారుడు కూడా జన్మిస్తాడు. ఆయన పేరు జనమేజయుడు. అయితే ఈ పరీక్షిత్ మహారాజుకి ఏమవుతుందంటే తక్షకుడు అనే ఒక తక్షకుడు అనే ఒక సర్పం చేత చనిపోతాడనమాట. ఆ తర్వాత జనమేజయుడు చక్రవర్తి అవుతాడు. అప్పుడు జనమేజయుడు కొంచెం ఎదిగాక తన తండ్రి ఒక సర్ప కాటు వల్ల చనిపోయాడని తెలుసుకొని భూమి మీద ఉన్న సర్పాలన్నింటినీ చంపేయాలి అని చెప్పేసి సర్పయాగం చేస్తాడనమాట. సర్పయాగం గురించి చాలా బాగుంటుంది. అసలు సర్పయాగం ఎందుకు చేశారు, ఇవన్నీ తక్షకుడు మన పరీక్షిత్ మహారాజుని ఎందుకు చంపాడు, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు కామెంట్ చేయండి. ఒకవేళ సర్పయాగం గురించి తెలుసుకోవాలని మీరు అనుకుంటే కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో అయితే సర్పయాగం గురించి చెప్తాను. ఇప్పుడు మన టాపిక్ సర్పయాగం కాదు కాబట్టి సర్పయాగం చేస్తున్నప్పుడు అక్కడ జన్మేజయ చక్రవర్తికి ఏంటంటే వైశంపాయనుడు అనే ఒక ఋషి మొత్తం మహాభారతం గురించి చెప్తూ ఉంటాడనమాట. అంటే మీ పూర్వీకులు ఇలా చేశారు, ఇలా జరిగింది మహాభారతం అని. అదంతా ఉగ్రవసుడు అనే ఒక ఋషి వింటాడనమాట. ఈ ఉగ్రవసుడు రోమహర్షి అనే ఒక ఋషి యొక్క కొడుకు. అందుకే ఈయనని రోమహర్షిని అంటారు. వీళ్ళది సూత వంశం అనమాట. అందుకే ఇతన్ని సూతుడు అని కూడా అంటారు. అంటే సూతుడు అన్న రోమహర్షిని అన్న ఉగ్రవసుడు అన్న ఒక్కరే అనమాట. ఈ సూతకుడు అనే ఈ ముని అక్కడ జరుగుతున్న సర్పయాగాన్ని చూసి ఆ మహాభారత కథను మొత్తం చూసి వింటాడనమాట. విన్నాక అక్కడి నుంచి బయలుదేరి నడుస్తూ నడుస్తూ వస్తుండగా శౌనకుడు అనే ఒక ఋషి యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. ఇంకా ఋషి ఆశ్రమం కనిపిస్తే అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే ఆ శౌనక ఋషి ఆయన శిష్యులు వాళ్ళందరూ ఈ సూతకునికి మంచి అతిథి మర్యాదలు చేసి కూర్చోబెట్టి ఒక మంచి ఆసనం మీద కూర్చోబెట్టి, ఋషివర్య మీరు ఎన్నో యాగాలు చూశారు, ఎన్నో పురాణాలు చదివారు, విన్నారు. ఆ విన్నది కూడా మీరు చాలా చక్కగా అందరికీ వివరిస్తారు కాబట్టి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇప్పుడు ఏం చూశారు, దయచేసి మాకు చెప్పండి అని సూతకుడిని అడుగుతాడు. అప్పుడు సూతకుడు చెప్తాడు, నేను ఇట్లా సర్పయాగం చూసి వస్తున్నాను, అక్కడ భరతవంశీల కథ ఒకటి విన్నాను, ఆ విన్న కథ నేను తరించాను, మీకు కూడా చెప్తాను అని అప్పుడు మొదలు పెడతాడు మన మహాభారతం. ఇక్కడ మొదలవుతుంది మహాభారతం. అంటే మహాభారతాన్ని ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? వైశంపాయనుడు చెప్తుంటే మన ఉగ్రవసుడు అనే కవి విన్నాడు. ఇంతకీ మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, మహాభారతాన్ని అసలు ఎవరు రాశారు అంటే నాకు తెలుసు మీ అందరూ వ్యాసుడు అని అంటారు. అది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రైట్ ఆన్సర్. ఎందుకంటే వ్యాసుడు అతని పూర్తి పేరు అంటే నిజమైన పేరు వ్యాసుడు కాదు, ఆయన వేద సూత్రాలను నీటిని విభజించాడు కాబట్టి ఆయనని వ్యాసుడు అంటారు. కానీ ఆయన పేరేమిటంటే కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ ద్వైపాయనుడు రాశాడు మన మహాభారతాన్ని. లక్ష శ్లోకాలున్న గ్రంథం, పంచమ వే పద్దెనిమిది పర్వాలున్న మహేతిహాసం, లక్ష శ్లోకాలున్న మహాగ్రంథం, ఏడు వందల పాత్రలున్న అద్భుతమైన గాథ మన మహాభారతం. ఇలా అయితే మొదలవుతుంది. అయితే మన కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాసుడు మరి మహాభారతాన్ని ఎందుకు రాయాలనుకున్నాడు అంటే ఆయన ఆల్రెడీ వేదాలను విభజించాడు కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. వేదాల్లో ఉన్న ప్రతి విషయం సామాన్య జనులకు అర్థం కాకపోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరికి ధర్మార్థ కామ మోక్షాలని సాకారం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలా నేను ఒక కథని రాయాలి అని సంకల్పం తీసుకుంటాడు. కథను రాయాలని ఇలా ధ్యానంలో కూర్చోగానే ఆయన మనసులో ఒక కథ అల్లు అల్లుకుంటుంది. అది భరతవంశీయుల కథనే కాబట్టి నాకు చాలా ఇష్టమైన వంశం భరతవంశం కాబట్టి వాళ్ళ కథ వాళ్ళ కథనే మహాభారతంగా రాయాలి అని అనుకుని మనసులో కూర్చోగానే చాలా పెద్ద గ్రంథం అయిపోతుంది. మరి ఇంత పెద్ద గ్రంథాన్ని నా శిష్యులతో నేను ఎలా రాయించాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచి ఆలోచనలు పడగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఏమైంది అని అడిగితే, ఇలా నేను ఒక గ్రంథం రాయాలనుకుంటున్నాను, ఆ గ్రంథాన్ని రాయడానికి నాకు సరైన లేఖకున్న ఒకరిని చూపియండి అని అడుగుతాడు. అంటే అంత పెద్ద గ్రంథాన్ని సామాన్యులు రాయలేరు కనుక విఘ్నేశ్వరుని ప్రార్థించి ఆ విఘ్నేశ్వరుడే నీకు సహాయం చేస్తాడు అని చెప్పి బ్రహ్మ మాయమైపోతాడు. అప్పుడు వేదవ్యాసుడు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించగానే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఏమైంది అని అడిగితే, ఇలా నేను ఒక గ్రంథం రాయాలనుకుంటున్నాను, మీరే లేఖకుడుగా ఉండాలి అని అంటాడు. అయితే సరే కానీ దానికి ఒక కండిషన్ ఉంది అని చెప్పి విఘ్నేశ్వరుడు అంటాడు. ఏంటి మరి కండిషన్ అంటే నేను కళాన్ని ఆపకుండా నువ్వు శ్లోకాలు చెప్పాలి, అప్పుడే నేను రాస్తాను అంటాడు. అమ్మో, విఘ్నేశ్వరుని వేగాన్ని అందుకోవడం సామాన్యమైన విషయం కాదు కదా అని మన వ్యాసుడు ఎత్తుకు పై ఎత్తేస్తాడు. సరే విఘ్నేశ్వర, నేను నీ పెన్ను ఆపకుండానే చెప్తాను, కానీ నేను చెప్పిన ప్రతి శ్లోకాన్ని మీరు అర్థం చేసుకున్న తర్వాతనే అది రాయడం మొదలు పెట్టాలి అని చెప్పేసి అంటాడు అనమాట. ఇలా ఆశువుగా రాయడం మొదలవుతుంది. మన వేదవ్యాసుడు కొన్ని వందల శ్లోకాలు ఇలా చెప్తూనే ఉంటాడు, విఘ్నేశ్వరుడు రాస్తూనే ఉంటాడు. అలా మధ్యలో ఎప్పుడైనా ఇలా ఒక శ్వాస తీసుకోవాలి అని అనుకున్నప్పుడు వేదవ్యాసుడు ఒక కష్టమైన శ్లోకం ఒకటి చెప్తాడంట. ఆ కష్టమైన శ్లోకాన్ని అర్థం చేసుకునే లోపు మళ్ళీ కొన్ని వందల శ్లోకాలు మైండ్లోకి వచ్చేస్తాయంట. ఇలా కష్టమైన శ్లోకాలన్నింటినీ ఏమంటారంటే మన మహాభారతంలో గ్రంథ గ్రంథులు అంటారు. ఈ గ్రంథ గ్రంథులు ఎనిమిది వేల ఎనిమిది వందలు ఉన్నాయి. మొత్తం లక్ష శ్లోకాలు ఉన్న మహాభారతం రాయడం పూర్తయింది ఇక్కడితోని. ఇంకా ఇప్పుడు ఎక్కడ మొదలవుతుంది అసలు కథ అంటే మన గంగా శంతనుల కథ. గంగా శంతనులు అసలు ఎవరు, ఈ గంగా శంతనుల కథ ఏంటి, భీష్ముడు ఎవరు, ఎవరికి జన్మించాడు, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. ఇలాంటి విషయాలు ఈ కాలంలో చాలా అవసరం మనకు మహాభారతాన్ని తెలుసుకోవడం. ఇంకా నెక్స్ట్ అయితే ఎవ్రీడే ఒక వీడియో అయిపోగానే ఒక క్వశ్చన్ అడుగుతాను, ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని ఒక క్వశ్చన్ రూపంలో అడుగుతాను, ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఆన్సర్ చేస్తే మాకేం వస్తుంది అని అనుకోకండి. రెగ్యులర్గా ఎవరైతే మంచిగా వీడియోని వాచ్ చేసి కామెంట్ చేస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి గివ్ అవేలో ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి మంచి విషయాల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you for watching. అయితే ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, సర్పయాగం చేసిన చక్రవర్తి ఎవరు? కామెంట్ చేయండి, ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో ఇస్తా. బాయ్.